అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయికుమార్, బోడుప్పల్ Janasena party. విషయం ఏంటంటే, brs party Kalvakuntla Kavitha M L C ఒక ఇంటర్వ్యూలో ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి జవాబు ఏం చెప్తుందంటే, Pawan kalyan గారి గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ఫార్చునేట్లీగా డిప్యూటీ సీఎం అయిండు, Pawan kalyan గారి సీరియస్ పొలిటీషియన్ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు వాళ్ళ దురదృష్టం Pawan kalyan గారు అక్కడ డిప్యూటీ సీఎం కావడం అని మాట్లాడుతుంది kalvakuntla kavitha. ఇప్పుడు మ్యాటర్ ఏమైందంటే, అసలు విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో brs party దుకాణం బంద్ అయిపోయింది. ఇక్కడ ఏం సపోర్ట్ లేదు, ఇక్కడ ఇక ఏం చేయాలో అర్థమైతే లేదు. ఇప్పుడు ఈమెని గుర్తుపట్టోడు ఎవడు లేడు, ఈమె గురించి మాట్లాడేటోడు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎవడు లేడు. మనం చల్లగా అయిపోయినాం, కొద్దిగా హైలైట్ కావాలి, కెమెరాలో ఫోకస్ కావాలి అంటే Pawan kalyan గారిని ఒక మాట అంటే అవుతాం అనే ఉద్దేశంతో ఈ మాట అన్నదని మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఏమంటున్నా అంటే, ఇంతకుముందు గతంలో కూడా ఇంకో ఇంటర్వ్యూలో కూడా ప్రోగ్రాంలో ఒక లేడీ రిపోర్టర్ అడిగింది ఒక ప్రశ్న కవితని, మీరు తెలంగాణ రాష్ట్రంకి ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ ఏం చేయబోతున్నారు మంచి పని అని అడిగితే, అప్పుడు ఏం చెప్పిందంటే ఆల్కహాల్ అనేది నేను బంద్ చేస్తాను అని చెప్పింది. చలో ఓకే, మంచిదే, కాదంటలేము. అయితే ఏం చేసిందంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవంని ఢిల్లీలో పోయి తాకట్టు పెట్టొచ్చింది. ఢిల్లీలో పెద్ద లిక్కర్ స్కామ్ చేసి అక్కడ ఢిల్లీలో తిహార్ జైల్లో పోయి ఉండి అక్కడ చిప్పకూడు తిని వచ్చి మాటలేమో తూటాలు వెళ్తాయి, పండ్లేమో ఇంట్లోనే ఇంట్లోనే తిరుగుతాయి అవి, ఇక బయట కడప కూడా దాటాయి కవిత మాటలు, అట్లుంటాయి మాటలు. Pawan kalyan గారి గురించి మాట్లాడే ముందు కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి. గతంలో కూడా మీరు చాలాసార్లు విమర్శలు చేసిర్రు, కానీ అది మీ వ్యక్తిగతానికి వదిలేసినాం. కానీ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు పోటీ చేసి, రెండు ఎంపీలు పోటీ చేసి మేము హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టి ఈరోజు భారతదేశ రాష్ట్ర రాజకీయాల్లో Janasena పార్టీకి ఇచ్చే గౌరవము, Pawan kalyan గారికి ఇచ్చే రెస్పెక్టు మారుమోగుతుంది భారతదేశంలో. Pawan kalyan గారు ఏ రాష్ట్రంకు వెళ్ళినా కానీ Pawan kalyan గారికి ఇచ్చే మర్యాదలు, గౌరవాలు అందరికీ తెలుసు. ప్రధానమంత్రి మోడీ గారు కూడా Pawan kalyan గారికి ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తాడో కూడా మీ అందరికీ తెలుసు. అలాంటి కొన్ని కోట్ల మందికి తెలిసినటువంటి వ్యక్తి Pawan kalyan గారిని మీరు ఆ విధంగా ఏదో అనుకోకుండా డిప్యూటీ సీఎం అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే ఎంత బాధాకరమైనటువంటి మాట అది. Pawan kalyan గారి మీద మాట్లాడిన మాటలు మీరు ఎంబడే రిటర్న్ తీసుకోవాలి. Janasena పార్టీకి కావచ్చు, Pawan kalyan గారికి కావచ్చు, జన సైనికులకు కావచ్చు, బహిరంగ క్షమాపణ చెప్పాలి మీరు మాట్లాడిన మాటలకి.